Welcome to two eight Vizag. Anakapalli జిల్లా మాకవరపాలెం మండలం పైడిపాల గ్రామంలో ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్కు ప్రచారంలో మంచి అనుభూతి లభించింది. బూడిద గుమ్మడి ప- కాయల పైన వీరంతా హారతి కర్పూరాలను పెట్టి సుమారు పదుల సంఖ్యలో మహిళలంతా చేరి పూల వర్షాలను కురిపిస్తూ ఆయన ఒక మంచి అనుభూతిని మిగిల్చే విధంగా ఆయనకు ఘన స్వాగతం పలికారు. సర్పంచ్ జ్యోతి దంపతులుతో కలిపి గ్రామంలో మహిళలు అత్యధికంగా చేరారు. దీంతో పాటు మండల నాయకులు రుత్తుల రాపాత్రుడు, ఎంపీపీ రుత్తుల సత్యనారాయణ, పార్టీ అధ్యక్షులు రుత్తుల వాసు, అదేవిధంగా చిటికల వెంకటరమణ, డైరీ నుంచి సూర్యనారాయణ, పిల్లా శ్రీను, చిటికల వెంకటరమణ, బంకు నాయుడు, జెడ్పీటీసీ పెట్ల భద్రాచలం తదితరులు గ్రామంలోకి ఎంటర్ అయ్యారు. వీరందరికీ ఘన స్వాగతం లభించింది. అనంతరం ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ మాట్లాడాలని పార్టీ అధ్యక్షులు కోరారు. ఈ సందర్భంగా ఆయన కూడా మాట్లాడుతున్నారు. ఆ వివరాలన్నీ ఇప్పుడు మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాను. Thank you Vizag. Me M A Raju.
పైడిపాల గ్రామానికి విచ్చేసినటువంటి పైడిపాల గ్రామ ప్రజలను ఉద్దేశించి గౌరవ శాసనసభ్యులు శ్రీ పెట్ల ఉమాశంకర్ గణేష్ గారిని తన ఉపన్యాసం ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం.
ఇంటికో ఉద్యోగం ఇస్తున్నాడు, ఎవరికైనా ఇచ్చాడా? ఎవరికి ఇవ్వలే. ఇంకో మాట అన్నాడు చంద్రబాబు, నేను రెండు వేలు చెప్పిన ప్రతి ఇంటికి ఆరు నెలకి లక్ష అరవై వేలు ఇస్తున్నాడు. ఎవరికైనా ఇచ్చాడా? అది ఇవ్వలే. ముప్పై వేలు ఇస్తున్నాడు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసి చంద్రబాబు. ఈ ఐదు సంవత్సరాల్లో మీ గ్రామంలో చాలా మంది ఆడపిల్లలు పుట్టు ఉంటారు. ముప్పై వేలు ఇచ్చాడా? అంటే ఈ విధంగా రెండు వేల పద్నాలుగు నడుతున్నాం అందరూ కూడా. కానీ మన జగనన్న రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు కేవలం రెండు పేజీల మేనిఫెస్టో పెట్టి ఇవన్నీ కూడా చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. తెలుపుకుంటూ మళ్ళీ మీ అందరి తాలూకు ఆశీస్సులతో ఎమ్మెల్యే అయిన తర్వాత మళ్ళీ మీకు సేవ చేసుకునే అవకాశం కల్పించాలని చెప్పి సందర్భం తెలియపరుస్తూ జై జగన్, జై జగన్, మన గుర్తు, మన గుర్తు. నమస్కారం అమ్మా, thank you.